గ్రామాల్లో జరిగే సర్పంచ్ ఎన్నికలకు అప్పులు చేసి సర్పంచ్ ఎన్నికల్లో నిలబడితే ఎలాంటి ప్రమాదం జరుగుతుందని ఈ షార్ట్ ఫిలిం ద్వారా 10 మందికి చూపించడం జరుగుతుంది. సర్పంచ్గా నిలబడితే విలేజ్లో జరిగే కుట్రలు కుతంత్రాలు ఏ విధంగా ఉంటాయో ఈ షార్ట్ ఫిలిం చూపించడం జరిగింది. ఈ షార్ట్ ఫిలింలో విలేజ్లో ఉండే ఎమోషన్స్ చూపించడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రాబోతున్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఏపీ సిద్ధంగా ఉందని, ఇందుకు కేంద్రం సహకరించాలని కోరుతున్నారు. AI Centre of Excellence for Education కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పాలని మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కోరారు.
ఏఐ గురించి ముందు మాట్లాడారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూనియన్ బడ్జెట్లో ఏఐ సెంటర్స్ గురించి ప్రతిపాదించినట్టుంది కదా, అందులో ఏదైనా ఏపీకి తీసుకొచ్చే అవకాశం ఉందా?
చాలా ట్రిక్ క్వశ్చన్ అడుగుతున్నావు. గౌరవ ముఖ్యమంత్రి గారే లెటర్ రాశారు. Centre of Excellence for Education Andhra రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం. క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి, ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి, ప్రతి విద్యార్థికి ఏఐ ట్యూటర్ ఇంటికి వెళ్ళిన తర్వాత అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో అది జరగలేదు. తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం. దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరటం జరిగింది.